ఒక కాకి ఎప్పుడూ హంసలను చూసి కుళ్ళుకునేది. వాటి తెల్లటి రెక్కలని, అందమైన రూపాన్ని చూసి కాకి బాధపాడేది. ఎప్పుడూ నేను అలా ఉంటే బాగుండేది, ఇలా నల్లగా ఉన్నాను అనుకుంటూ ఉండేది. ఒకరోజు కాకికి ఒక మూర్ఖమైన ఆలోచన కలిగింది. హంసలలాగానే తను నీళ్లల్లో ఉంటూ, వాటిలా కలుపు మొక్కలు తింటూ, చెరువులో ఈత కొడుతూ ఉంటే అది చాలా అందంగా అయిపోతుందనుకుంది ఆ పిచ్చికాకి. మొన్నాటినుంచి నానా ప్రయత్నాలు చేసింది. గాలిలో ఎగరడం మానేసి నీళ్లల్లో ఈత కొట్టడానికి తెగ ప్రయత్నం చేసింది. కాని కాకికి ఈత రాదు కదా. అలవాటు లేని కాలుకు మొక్కలు తింటే అవి పడక, తినలేక పాపం కాకి చిక్కి శల్యమైపోయింది. అయినా పాపం చాలా రోజులు అలాగే ప్రయత్నం చేసింది. కాని అందంగా తయారవడము కాదు కదా, ఉన్న బలం కూడా కోలిపోయింది. ఇంక ఇది లాభం లేదని, అలవాట్లు మార్చినంత మాత్రాన రూపం మారిపోదని తెలుసుకుని కాకి ఆ పైన హంసలను చూసి అసూయ పాడడం మానేసింది.